అందరికీ నమస్కారం. ముందుగా మా Om Divine nine ప్రేక్షకులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ.
రానున్న దసరా ఉత్సవాలలో అమ్మవారికి వివిధ అలంకారాలు చేస్తూ ఉంటారు. కనకదుర్గ అమ్మవారికి పదకొండు అలంకారాలు చేస్తారు. అది కూడా పదకొండు రోజుల పాటు. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు నవరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. త్రిమాత స్వరూపమైన దుర్గాదేవి మహాశక్తి స్వరూపిణి ఈ తెలుగు నేలపై ఉంది. తెలుగు భక్తుల వైభవానికి ప్రతీకగా తెలుగు ఇంటి పడుచుగా అమ్మవారి అలంకారాలను ఇప్పుడు చూద్దాం. సెప్టెంబర్ ఇరవై రెండు శ్రీ బాలా త్రిపురసుందరి దేవి అలంకారం. సెప్టెంబర్ ఇరవై మూడున శ్రీ గాయత్రీ దేవిగా మనకు కనిపించనున్నారు. సెప్టెంబర్ ఇరవై నాలుగు శ్రీ అన్నపూర్ణాదేవి. సెప్టెంబర్ ఇరవై ఐదు శ్రీ కాత్యాయని దేవి. సెప్టెంబర్ ఇరవై ఆరు సిరులనిచ్చే తల్లిగా శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో కనిపించనున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా కనిపించనున్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శ్రీ మహాచండీ దేవి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది శ్రీ సరస్వతీదేవిగా కనిపించి భక్తులకు ఆశీస్సులు ఇవ్వనున్నారు. సెప్టెంబర్ ముప్పై శ్రీ దుర్గాదేవి. అక్టోబర్ ఒకటిన శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా కనిపించనున్నారు. అక్టోబర్ రెండున శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. సెప్టెంబర్ ఇరవై రెండు నవరాత్రి మొదటి రోజు అమ్మవారికి స్నపనాభిషేకం అనంతరం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిస్తారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఏర్పాట్లు చేయటం జరిగింది. ఇక సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వరకు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భక్తులకు దర్శనం ఉంటుంది. మహామండపంలో ఆరవ అంతస్తులో కుంకుమార్చనలు, దేవి ఖడ్గమాలార్చనలు, శ్రీచక్ర నవార్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. యాగశాలలో చండీ హోమం ప్రతిరోజు జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది మూలా నక్షత్రం సందర్భంగా ఆ రోజు తెల్లవారుజామున రెండు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు అమ్మవారి దర్శనాలు ఉంటాయి. ఈ రోజు అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం కనుక ఇదే రోజున మధ్యాహ్నం సమయంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. దసరా మహోత్సవాలలో ప్రతిరోజు ప్రదోషకాల సమయంలో ఆది దంపతుల నగరోత్సవం నిర్వహించబడును. సనాతన ధర్మ ప్రచార నిమిత్తం ఆధ్యాత్మిక సాంస్కృతిక కళా ప్రదర్శనలు ఏర్పాటు చేయటం జరుగుతుంది. దసరా ఉత్సవాలలో దర్శనానికి విచ్చేసే భక్తులకు సౌకర్యార్థం క్యూ లైన్లలో త్రాగునీరు, వివిధ ప్రదేశములలో ఉచిత వైద్య సదుపాయాలు, అమ్మవారి అన్న ప్రసాదం ఏర్పాట్లు చేశారు. భక్తులు తలనీలాలు సమర్పించేందుకు కేశఖండనశాలలు మొదలగు ఏర్పాట్లు చేయటం కూడా జరిగింది. ఈ విధంగా విజయవాడలోని కనకదుర్గాదేవి ఆలయం సర్వాంగ సుందరంగా దసరా వేడుకకు తీర్చిదిద్దడం జరిగింది. శ్రీమాత్రే నమః.